కాబట్టి ఈ రోజు నుంచి వాళ్ళ బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమం జరిపించాలి. కాబట్టి ఈ ప్రమాణ స్వీకార పత్రాన్ని మేము చదివేటప్పుడు మీరు అదే విధంగా వెనక్కి మీరు చదవాలని కోరుతూ, శ్రీ అన్నప్పుడు మీ పేరు చెప్పండి, వాళ్ళ వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పుకోండి. శ్రీ
శ్రీ మునిరాజు అను నేను.
ఓకే.
వరుసగా ఒకేసారి చెప్పాలా?
వ్యవసాయ మరియు సహకార శాఖ
వ్యవసాయ మరియు సహకార శాఖ
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జారీ చేసిన
జారీ చేసిన G O R T number ఏడు వందల పద్దెనిమిది
G O R T number ఏడు వందల పద్దెనిమిది
పదహైదు ఎనిమిది ఇరవై ఐదు నందలి
పదహైదు ఎనిమిది ఇరవై ఐదవ సంవత్సరం
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
కుప్పం సభ్యులుగా
కుప్పం
బైలాలోని
బైలాలోని
నియమ నిబంధనలకు లోబడి
నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిబద్ధత
నా విధులను నిబద్ధత నిస్వార్థిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా
నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధు ప్రీతి పక్షపాతము లేకుండా
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ
కుప్పం అభివృద్ధికి తోడ్పాటు అందించగలని
కుప్పం అభివృద్ధికి తోడ్పాటు అందించగలని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం.
జై హింద్.
జై హింద్. మీరు ఎందుకు అయిందా?